ప్రజల్లో లేని బీజేపీ మాది ఎక్కడెక్కడో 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 ఉందని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడున్నారో ముందు మీరు ప్రశ్నించుకోండి, ఆత్మ విమర్శ చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఈరోజు మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చండి అని చెప్పడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకు కట్టుబడి గెలిచిన మరుసటి రోజు నుంచే హామీలు నెరవేర్చే క్రమంలో ముందున్న నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం విష్ణువర్ధన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య హరిజన, గిరిజన, బలహీన మైనార్టీ మహిళలకు సంబంధించి సంవత్సరానికి 18,750 రూపాయలు వారి ఖాతాల్లో పడుతోంది అంటే మరి మీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా పడుతుందా అని చెప్పి నేను విష్ణువర్ధన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. ఈ రాష్ట్రంలో ఏదైతే ఇచ్చిన హామీ సంబంధించి పలానా హామీ నెరవేర్చలేదని చెప్పి ప్రశ్నించే దమ్ముందా అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు జనరంజకమైన పాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. ఎక్కడ చూసినా కూడా జనం సంతోషంగా మళ్లీ కావాలి జగన్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, జనం కోరడం జరుగుతోంది. మీరా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? ఈ రాష్ట్రంలో మీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీతో లోపాయకారికంగా ఒప్పందం కుదుర్చుకున్న వాళ్ళు, తెలుగుదేశం పార్టీతో బంధుత్వం కుదుర్చుకున్న వాళ్ళు, తెలుగుదేశం chandrababu naidu అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న చంద్రబాబు నాయుడును పరామర్శించిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు అనుగుణంగా మాట్లాడుతున్న వాళ్ళు, మీకు సంబంధించిన పొత్తుతో పెట్టుకున్న పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో చట్టాపట్టాలు వేసుకుని మీరంటే లెక్క లేకుండా తిరుగుతున్న నాయకుడు. మీ పార్టీకి ఇక్కడ శిక్షణ లేదు, క్రమశిక్షణ లేదు, జనంలో లేరు. మీరు ఈరోజు జాతీయ స్థాయి నాయకులమని చెప్పి కండువాలు కప్పుకొని వచ్చి ఈరోజు ఏదేదో మాట్లాడడం జరుగుతుంది. నాయనా బీజేపీ నాయకులారా, మీరు మాట్లాడుతున్న మాట లేదంటే ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కులాన్నో మతాన్నో అడ్డు పెట్టుకుని ఇక్కడ రాజకీయాలు చేయడం అని చెప్పడం జరుగుతుంది. విష్ణువర్ధన్ రెడ్డి, దయాలు వేదాలు వల్లించినట్టుంది నువ్వు మాట్లాడుతా అంటే. కులం మీద, మతం మీద, ప్రాంతం మీద ఈ దేశంలో విభజన తీసుకొచ్చి అధికారంలోకి ప్రయత్నిస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక్క బీజేపీ మాత్రమే. కులాల చిచ్చు, మతాల చిచ్చు రగిల్చి ఈ భారతదేశాన్ని ఒక మతోన్మాద దేశంగా మార్చాలనే ఒక కోనా మతోన్మాదులు మీరు. మీరు మాట్లాడుతున్న మాటలకు చేతులకు పొంతనెక్కడుంది? మహాత్మా గాంధీ ఈ దేశ స్వాతంత్ర సమర పోరాటంలో నలుమూలలను సమైక్యపరిచి ఏకీకృత స్వాతంత్ర సమర పోరాటాన్ని తీసుకొచ్చి ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీని కాల్చి చంపిన గాడ్సేనికి గుడిగట్టి మీరు విగ్రహాలు పెడుతున్న మీరు ఈ దేశ ద్రోహులు అని చెప్పి నేను బీజేపీ వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నా. మహాత్మా గాంధీ మా గుండెల నిండా ఉన్నాడు. మరి గాడ్సేని చంపితే మరి ఖండించండి మీకు దమ్ముంటే. 1994 తర్వాత ఈ యొక్క దక్షిణ భారతదేశంలో మీరు పాగా వేయాలనుకున్నప్పుడు ఒక కోణ రాజకీయాలతో, కుతంత్రంతో, కుట్రలు అన్నీ కర్ణాటక రాష్ట్రంలో ఆ రాష్ట్రానికి సంబంధించిన మైసూరు రాజు సంబంధించి అతనికి వ్యతిరేకంగా టిప్పు సుల్తాన్ ఒక మత ముద్ర వేసి అతని వ్యతిరేకంగా తీసుకోపోతే అధికారంలోకి రావచ్చు అని చెప్పి 1994 తర్వాత మత కోణ రాజకీయాలు మొదలుపెట్టింది మీరన్న విషయం ఈ ప్రపంచానికి తెలియదనుకుంటున్నారా మీరు? వడియార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసి, బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఈ భారతదేశానికి స్వాతంత్రం రావాలని చెప్పి, విదేశీయులు ఈ భారతదేశాన్ని పరిపాలించే అర్హత లేదని చెప్పి పోరాడిన హైదర్ని కానీ టిప్పు సుల్తాన్ కానీ మీరు దేశద్రోహులు అని చెప్పి ఏ రకంగా చెప్పగలుగుతారు? వారు స్వాతంత్ర సమరయోధులని కాదని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అంటే మీకు సంబంధించిన వాళ్ళు మాత్రమేనా చరిత్ర పురుషులు? వాళ్ళు మాత్రమేనా స్వాతంత్ర సమరయోధులు? మీరు ఏది మాట్లాడితే అది చరిత్ర అవుతుందని చెప్పి చరిత్రను వక్రీకరించి మాట్లాడితే అది చరిత్ర అవుతుంది అనుకుంటే అది బీజేపీ చరిత్ర, బీజేపీ రాజ్యాంగం కాదు ఈ భారతదేశానికి కావాల్సింది. ఈ భారతదేశంలో ఎన్నో కులాలున్నాయి, ఎన్నో మతాలున్నాయి, ఎన్నో భాషలున్నాయి, ఎన్నో వర్గాలున్నాయి, విభిన్నమైన ప్రాంతాలున్నాయి, సంస్కృతి సంప్రదాయాలున్నాయి. ఈ భారతదేశం అంతా కలిసి ఒక సమైక్యంగా, సంఘీభావంగా, ప్రపంచ దేశాల ముంగట సముజ్వలంగా, సమున్నతంగా, సగౌరవంగా ఉండగలిగింది అంటే ఈ భారతదేశంలో ఉన్న అన్ని కులాల యొక్క గొప్పతనం, అన్ని మతాల యొక్క గొప్పతనం, అందరూ కలిసి మెలిసి ఉండాలంటే ఒక భావజాలం ఈ యొక్క మట్టిలో ఉంది, ఈ యొక్క ప్రతి కులంలో ఉంది, ప్రతి మతంలో ఉంది. కాబట్టి ఈరోజు భారతదేశం అన్ని దేశాల కన్నా సగౌరవంగా ముందుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈయన ఏమైనా విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటున్నారైనా సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెట్టాలనుకున్నాము, మళ్ళీ లేదు కుట్రపూర్వకంగా తీసుకొచ్చి వేరే వాళ్ళు పెట్టినారని చెప్పి. కొంచెం వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా. ఈ anantapur నగరంలో నువ్వు నివాసం లేవు, ఈ anantapur నగరంలో మీ బీజేపీ నాయకులు ఎక్కడా లేరు. ఏదైతే అక్కడ పాతూరు సంబంధించి పొట్టి శ్రీరాములు విగ్రహం నెలకొల్పడం జరిగిందో అప్పుడు కొద్ది మేరకు అక్కడ అదే ప్రాంతంలో కొద్దిగా ఇటువైపు టిప్పు సుల్తాన్ సంబంధించి ప్రతిసారి జయంతి కార్యక్రమం చేసుకుంటున్నప్పుడు అక్కడ ఇద్దరు వచ్చి కలిస్తే ఇక్కడ మేము పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేసుకుంటున్నాం అని వాళ్ళు అడిగినప్పుడు మేము టిప్పు సుల్తాన్కు దూరంగా ఏర్పాటు చేసుకుంటున్నాం అని ఒక ఘర్షణ వాతావరణం నెలకొంటున్న పరిస్థితుల్లో ఘర్షణ నివారించే ప్రయత్నంలో భాగంగా ఇరువురు నన్ను సంప్రదిస్తే ఇటువైపు మీరు ఏర్పాటు చేసుకోండి, దానికి సంబంధించి దరఖాస్తు చేసుకోండి అని చెప్పి మాత్రమే చెప్పి వారికి సంబంధించి నమ్మకంగా టెంకాయ కొట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు, విగ్రహ ఏర్పాట్లకు చర్యలు తీసుకుంటూ అధికారికంగా అనుమతుల కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అంతేగాని దీంట్లో ఎవరికో ఎమ్మెల్యే అవకాశాల కోసమో ఇంకొక రాజకీయ అవసరాల కోసమో ఏర్పాటు చేసింది కాదు. ప్రజల మనోభావాలకు అనుగుణంగా మేము స్పందిస్తూ ఉన్నాం. బీజేపీ నాయకులు ఈరోజు నేను చెప్తున్నా, ఇదే కొత్త ఊరు అమ్మవారిశాలకు సంబంధించి 6 సంవత్సరాల క్రితం ట్యాక్స్ కట్టలేదని చెప్పి బీగాలేస్తే ఎక్కడికి పోయినా విష్ణువర్ధన్ రెడ్డి, ఎక్కడికి పోయినారు బీజేపీ నాయకులారా? ఆ రోజు నేను చొరవ తీసుకుని ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. ఇదే anantapur నగరంలో దాదాపు 14 మాసాల కిందట వరదలు వస్తే అనేక మంది మునిగిపోతే, ఇల్లులో అనేక వస్తువులు నానిపోతే రేయింబౌళ్ళు ఆ రోజు మేము కష్టపడి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఆ సమస్యను పరిష్కరించుకుంటూ వారికి ఒక భరోసాగా అండగా ఉండడం జరిగింది. ఎక్కడికి పోయినారు బీజేపీ నాయకులారా? anantapur నగరంలో ప్రపంచవ్యాప్తంగా కరోనా వస్తే anantapur నగరంలో కూడా కరోనా వచ్చింది. ఆ పొద్దు విష్ణువర్ధన్ రెడ్డి ఈ జిల్లా వాడే, ఈ జిల్లాలో ఆయన లేడు, ఈ anantapur నగరంలో బీజేపీ నాయకులు కనుచూపు మేరలో కనిపించలే. కరోనా అప్పుడు లేరు, వరదలప్పుడు లేరు. ఎవరైతే మసీదులు మందిరాలకు సంబంధించి సమస్య వచ్చినప్పుడు పరిష్కరించలేదు, హిందూ ముస్లిం మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చిన పరిష్కరించినప్పుడు లేరు. ఈ రోజు మీరు వచ్చి ఏదో ఒక టిప్పు సుల్తాన్ విగ్రహం ద్వారా రాజకీయం చేసి మతపరంగా మీరు లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తే చరిత్ర తెలుసుకుని మాట్లాడండి. అతను ఒక దేశద్రోహి అని ముద్రించే ముందు, అతను ఒక మతద్రోహి అని ముద్రించే ముందు శృంగేరి మఠానికి కొంతమంది వ్యక్తులు ధ్వంసం చేస్తే శృంగేరి మఠాన్ని పునరుద్ధరించి వందలాది ఎకరాలు శృంగేరి మఠ ధూపదీప నైవేద్య నిర్వహణకు సంబంధించి ఇచ్చిన టిప్పు సుల్తాన్, దాదాపుగా 135 దేవాలయాలు నిర్మించిన టిప్పు సుల్తాన్, ఒక్కొక్క 100 ఎకరాల నుంచి 175 ఎకరాలకు ఒక్కొక్క దేవాలయానికి ధూపదీప నైవేద్యాలకు ఇచ్చిన టిప్పు సుల్తాన్, ఒకే రోజు వాళ్ళ నాన్న చూసిన ముస్లిం అమ్మాయిని, అతను ప్రేమించిన హిందూ అమ్మాయిని ఒకే రోజు పెళ్లి చేసుకుని మత సంబంధించిన విభేదం చూడకుండా అందరూ నాకు ఒకటే అని చెప్పి చాటి చెప్పిన టిప్పు సుల్తాన్, అతను అల్లాను హనుమాన్ను ఒకేసారి పూజించిన టిప్పు సుల్తాన్ ఏ రకంగా మతద్వేష అవుతాడు? వాళ్ళ భార్య చనిపోయే చివరి వరకు కూడా హనుమాన్ శ్రీరాముని ఉంగరాలు అప్పటికే పెట్టుకుని ఉండేదామె. మరి మార్చాలనుకుంటే ఈ దేశంలో ముస్లింలుగా మార్చాలనుకుంటే వాళ్ళ భార్యనే మొదలుగా ఎందుకు మార్చలేకపోయినాడు టిప్పు సుల్తాన్? చరిత్రను వక్రీకరించి 1994 తర్వాత దక్షిణ భారతదేశంలో మీరు అధికారంలోకి రావాలని చెప్పి మీరు ఎవరో ఒకరిని టార్గెట్ చేసుకుంటూ మీ మత రాజకీయాలు తీసుకొచ్చి మీరు చేస్తున్నారు మత రాజకీయాలు. మీ పద్ధతులు మానుకోవాలని చెప్పి వారిని తెలియజేస్తూ ఉన్నా. మేము ఏ స్థాయిలో ఉన్నా జనం కోసం జన హితమే అభిమతంగా పనిచేసే వాళ్ళమే కానీ టికెట్ల కోసం రాజకీయమో ఇంకోటో కాదు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు జనంలో ఎప్పుడూ ఉండడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో గతంలో ఇప్పటి వరకు మీ యొక్క బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైనా మీ ఎమ్మెల్యేలు గడప గడపకు తిరగలిగారా? సవాల్ చేస్తున్నా, మీరు పోగలిగారా చెప్పండి. ఈ రోజు కూడా మేము గడప గడపకు పోతున్నాం, ఈ రోజు కూడా సందుకు పోతున్నాం, గొంతుకు పోతున్నాం. సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ రెండు కళ్ళుగా భావించి భారతదేశ ప్రపంచ ఆర్థికవేత్తలు ఏదైతే చెప్పారో ఆ విషయాలన్నీ కూడా ఆర్థికవేత్తల సూత్రాలకు అనుగుణంగా ఏదైతే ప్రజల మౌలిక సదుపాయాల కల్పన, ప్రజల జీవన విధానాల మెరుగుదల కోసం ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు. అంతేగాని రోజుకొక యాక్టర్తోనో ఇంకొక వ్యక్తితోనో తొత్తులు పెట్టుకుని పొత్తులు రాజకీయాలు చేసుకుంటూ జనం లేకుండా ఈ రాష్ట్రంలో మీరు మాట్లాడుతూ మత విద్వేషాలు రెచ్చగొడితే సహించే ప్రశ్న లేదని చెప్పి తెలియజేస్తున్నాం.